హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను ఈ వీడియో షేర్ చేస్తున్నది ఇప్పుడు కాదండి, దసరా ముందు రోజు. దసరా వెళ్ళిపోయి చాలా రోజులు అవుతుంది కదా, కాకపోతే నాకు కుదరక ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఏంటి అన్నీ అప్పలే కనిపిస్తున్నాయని చూస్తున్నారా? అవునండి, నేను ఈ దసరాకి అప్పలు చేశాను. ఎప్పుడో ఒకసారి చేస్తాను, ఫెస్టివల్స్కి ఇంట్రెస్ట్ ఉంటే చేస్తాను. మళ్ళీ ఇప్పుడు కిడ్స్ ఉన్నారు కాబట్టి ఎక్కువ చేయట్లేను, వాళ్ళతోనే సరిపోతుంది. అంటే ఇవి చేయాలి అంటే ఇంకొకరి హెల్ప్ కావాలి. సో ఈసారి చేస్తున్నానంటే మా హస్బెండ్ కొంచెం టైం నా కోసం కేటాయించి నాకు హెల్ప్ చేశారనమాట, అందుకే చేశాను. మళ్ళీ ఏంటంటే తను హెల్ప్ చేశారు కరెక్టే, కాకపోతే తను ఎక్కువ తినడు. ఇంట్లో వాళ్ళు ఎక్కువ ఏదన్నా తింటున్నారంటే వాళ్ళ కోసం చేయాలనిపిస్తుంది. సో వాళ్ళు తినరు, వాళ్ళు ఎక్కువ స్పైసీ ఫుడ్డే తింటారు. అంటే కార గారెలు అట్లాంటివి తింటారు. అవి అయితే మా మమ్మీ పంపించేసింది. సో మా నాన్నకి, మా తమ్ముడికి, అలాగే మా పెద్ద పాపకి స్వీట్స్ అంటే చాలా ఇష్టము. అంటే అరిసెలు, లడ్డూలు ఇలాంటివి నాకు కూడా చాలా ఇష్టము. సో అందుకే చేశాను. నాకు కొన్ని ఉంచుకున్నాను, మిగతాయి వాళ్ళకి పంపించేశాను పార్సల్ చేసి. మా నాన్నకైతే మస్తు ఇష్టం అండి అరిసెలైనా లడ్డూలైనా. కాకపోతే మా అమ్మకి చేయడం రాదు. మా చిన్నప్పుడైతే ఫెస్టివల్స్కి ఎవరినో ఒకరు తెలిసిన వాళ్ళని తీసుకొచ్చేటోళ్ళు అనమాట. అంటే పిలవగానే వచ్చేవాళ్ళు. కాకపోతే కొంచెం ప్రతిసారి పిలవాలంటే మనకి కంఫర్టబుల్గా ఉండే ఉండకపోయేదనమాట. కాకపోతే తప్పదు అన్నట్టు పిలిచేటోళ్ళం. పిలవగానే వాళ్ళ ఇష్టంతో వచ్చేదిలే కానీ మనకి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది కదా ప్రతిసారి పిలవడం, వాళ్ళు ఏమనుకుంటున్నారేమో అని. సో నేను అనుకున్నా, అంటే అప్పుడు ఆ టైంలో ఎయిత్ సెవెంత్ క్లాస్లో నేను తర్వాత అయినా నేర్చుకోవాలి ఇలా స్వీట్ చేయడము, పాకం పట్టడము అనుకునేదాన్ని. మా అమ్మమ్మకు వచ్చు, కాకపోతే మా అమ్మ వాళ్ళకి రాదు. సో అందుకే మా అమ్మ వాళ్ళకి రాదు కాబట్టి నేను నేర్చుకున్నానేమో అనుకుంటా, అంటే నాకు వచ్చింది కాబట్టి. మా అమ్మ వాళ్ళ మా అమ్మమ్మ వాళ్ళకి వచ్చు కాబట్టి మా అమ్మ వాళ్ళు నేర్చుకోలే, ఎందుకంటే మా అమ్మమ్మ చేసి పెట్టేది వాళ్ళకి కాబట్టి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపెట్టలే. సో మా మమ్మీకి రాదు కాబట్టి నాకు నేర్చుకోవాలని అనిపించింది. సో పాకం పట్టడం ఇవన్నీ చేయడం నిజంగా చిన్న చిన్న టిప్స్ ఉంటాయి, వాటిని ఫాలో అవుతే పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. అరిసెలు చూడడానికి షేప్ లేదు కానీ చాలా అద్భుతంగా వచ్చాయండి, చాలా స్మూత్గా వచ్చాయి. అరిసెలు అనేటివి ఎప్పుడూ స్మూత్గా మెత్తగా ఉంటేనే తినాలనిపిస్తుంది. అవి గట్టి పడ్డాయి అంటే వాటి ముఖం కూడా చూడాలనిపించదు నిజంగా. సో అందుకే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి అరిసెలు. మా నాన్నకైతే సూపర్గా నచ్చాయి. అంటే తిన్నాక పంపించినాక తిన్నాక చెప్పారు బాగున్నాయని. మా మనిషికి కూడా చాలా నచ్చాయి. బూందీ లడ్డు వచ్చేసి మా తమ్ముడికి ఫేవరెట్ అనమాట. సూపర్ కుదిరినాయి, వాడు కూడా చాలా బాగున్నాయి అక్క అని చెప్పాడు.
సో ఇవి చేయడం అంటే నాకు టూ డేస్ పట్టింది. అంటే టూ డేస్ అంటే వీటి కోసమే కాదండి, మిగతా పని చేసుకొని పాపను చూసుకుంటూ, అంటే ఒక్కొక్క ఈ బూందీ లడ్డూలు కానీ రవ్వ లడ్డూలు కానీ ఒక్కొక్కటి చేయడానికి వన్ అవర్ పట్టింది. అంటే బూందీ లడ్డూలకి వన్ అవర్, అరిసెలకి వన్ అవరు, రవ్వ లడ్డూలకి వన్ అవర్ అనమాట. సో అది ఇది నేను ఒక్కదాన్నే చేయలేదు, మా హస్బెండ్ హెల్ప్ తీసుకున్నాను. అంటే ఎవరన్నా ఒక్కరు ఉండాలి మనకి తోడు, ఇలాంటి అప్పలు చేయాలి అంటే పాకం పడతానప్పుడు కానీ పిండి పోస్తానప్పుడు కానీ ఒక పర్సన్ అయితే పక్కన ఉండాలి. సో నేను వేరేటోళ్ళని పిలవడం నాకు అంత కంఫర్ట్గా అనిపించదు. అంతకుముందుకు మా మానసు ఉండేది, ఒక్కొక్కసారి మా తమ్ముడు ఉంటాడు. సో ఈసారి అయితే మా హస్బెండ్ తను టైం కుదరకున్నా కూడా కొంచెం టైం నా కోసం స్పెండ్ చేసి హెల్ప్ చేసి పాపను పట్టుకోవడంలో అవన్నీ హెల్ప్ చేశాడు. తనకు thanks చెప్పుకోవాలన్నమాట. అందుకే పర్ఫెక్ట్గా వచ్చాయి, ఒక్కరుంటే మాత్రం చేయలేము. సో ఇదండి మొత్తానికైతే పార్సల్ చేశాను, కార్గో బస్కి పంపించేశాడు మా హస్బెండ్. సో వన్ డే పట్టిందనమాట మా ఊరు నుండి భద్రాచలం వరకు వెళ్ళడానికి, five six hours journey. So వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి తిన్నాక, ఓపెన్ చేసి తిన్నాక వాళ్ళు కాల్ చేసి బాగున్నాయి అని చెప్పారు చూడండి. సో ఇంకా ఆ మాట వింటే చాలన్నమాట, మనం వాటి కోసం ఎంత కష్టపడ్డా అది గుర్తుకుండదు. ఆ సంతోషం ఇంకా ఆనందం మాటల్లో చెప్పలేము. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్, టేక్ కేర్.